అందరూ ఉత్కంఠంగా ఎదురుచూసిన లగడపాటి రాజగోపాల్ సర్వే ఊహించినట్టే వచ్చింది. Telangana లో Congress ఆధ్వర్యంలో TDP, Telangana జనసమితి, cpi కలిసి ఏర్పాటైన ప్రజాకూటమికి 65 స్థానాలు గెలవబోతోందని లగడపాటి ఢంకా బజాయించారు. ఈ విషయం మొన్ననే చెప్పినా ఇప్పుడు గణాంకాలతో సహా చెప్పడంతో అందరిలో ఉత్కంఠకు తెరపడింది. ఇక అధికార TRS పార్టీ 25 నుండి 45 వరకు స్థానాలు దక్కించుకొని అధికారం కోల్పోవడం ఖాయమని Lagadapati survey చెప్పింది. ప్రజాకూటమి విషయానికి వస్తే TDP కి 5 నుండి 7 సీట్లు వస్తాయని లగడపాటి అంచనా వేశారు. ఎంఐఎం పార్టీ 6 వరకు సీట్లు, భాజపా 7 సీట్లు, స్వతంత్రులు మరో 7 స్థానాల్లో గెలుస్తారని లగడపాటి తెలిపారు. ప్రజాకూటమి, TRS గెలిచే సీట్ల విషయంలో ±10 సీట్లు ఉండొచ్చని లగడపాటి రాజగోపాల్ తెలిపారు. అయితే జాతీయ ఛానల్స్ అన్నీ కూడా TRS గెలుస్తుందని చెప్పిన నేపథ్యంలో Lagadapati survey విశ్వసనీయమైన అనుమానాలకు తలెత్తాయి. విలేకరులు ఈ విషయంపై ప్రశ్నించినప్పుడు తనకు దక్షిణ భారతంపై ఉన్న పట్టు జాతీయ ఛానల్స్కు ఉండదని లగడపాటి తెలిపారు. ఈ విషయం ఇప్పటికే గత కర్ణాటక, తమిళనాడు ఎన్నికల్లో తేలిందని చెప్పారు. అప్పుడు కూడా తానొక్కడే వాస్తవ ఫలితాలకు దగ్గరగా చెప్పానని లగడపాటి చెప్పారు. ఈ ఎన్నికల్లో సర్వే చాలా కష్టంగా మారిందని, చివరి నిమిషం వరకు ప్రలోభాలు పెద్ద ఎత్తున సాగాయని లగడపాటి చెప్పారు. Revanth reddy అరెస్ట్ కూడా ఫలితాలపై ప్రభావం చూపిందని లగడపాటి రాజగోపాల్ తెలిపారు. సో ఫ్రెండ్స్, మరి మీరు ఎవరు గెలుస్తున్నారని అభిప్రాయపడుతున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.